ప్రైజ్ అందరికీ. మరి బ్యూలా సిస్టర్ వాళ్ళ నాన్నగారు 84 ఇయర్స్ అంట. 84. మనకి 70 వస్తేనే మంచం మించి లేట్లేదు చాలా మంది. నేను ఎందుకు చూపిస్తున్నాను, మొన్న ఒక ఆయన 94, ఆయన బీపీ షుగర్ ఏమీ లేదు. ఈయనకి 84. రెవరెండ్ అంటే ఈయన పెద్ద పాస్టర్ గారు, ఏమీ లేదంట. మరి ఇంత ఆరోగ్యంగా మీరు ఎలా ఉన్నారు? పట్టుకోండి.
బాగుంటుంది సార్. వరకు
ఇంత ఆరోగ్యంగా మీరు ఎలా ఉన్నారు?
హ్యాపీగానే ఉన్నాను.
ఏ సమస్య లేకుండా మీరు ఇంతకాలం ఎలా ఉన్నారు?
ఏ లేదు,
బీపీ షుగర్ అలాంటివి ఏమీ లేవు.
దేవుడే.
దేవుడే అన్ని. చాలా సంతోషం.
ఇప్పుడు మీరు చెప్పిన మాట నాకు నా నోట్లో ఎప్పుడూ ఉంటుంది, స్తుతి చెల్లించడం.
చూసారా, ఎందుకని 84 సంవత్సరాలు ఆరోగ్యం ఉన్నారంటే స్తుతి, కారణం స్తుతి.
ఇప్పుడు మేలు జరిగితే చెల్లించడం కాదు, మేలు జరగనప్పుడు చెల్లించాలి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మాకు ప్రార్థనకి వెళ్ళాం ఒక దగ్గర, ఎయిర్పోర్ట్ బాప్టిస్ట్ చర్చ్లో చర్చ్ తరపున వెళ్ళాను. నేను, మా ఆవిడ, ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్దలు వెళ్ళాం. అయిపోయిన తర్వాత వస్తున్నాం రాత్రి 9:30. ఆ రోజు ఆదివారం, ఆటోలో ఉండవు. అదే ఆటో వచ్చాం. ఆటోలో వస్తుంటే ఈ చిన్న ఈ దొండపర్తి వస్తాడనుకున్నాను, కానీ ఇలాగ వచ్చాడు, ఇక్కడ ఆపేశాడు. ఇక్కడి నుంచి ఇలాగ వస్తున్నాం, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మెడలో నుంచి చైన్ లాగిస్తాడు మా ఆవిడకి, పట్టించుకుంది. పట్టించుకుంటే నేనేమో ఈ కప్పు ఇచ్చాను, కప్పు సంచిలో పెట్టాను, కప్పు కొట్టాను.
<laughs>
కొట్టబోయాడికి ఆడి పడిపోయాడు. ఆడెంత మా నాకంటే ఎత్తుకున్నాడు. ఈవిడ పడిపోయింది. ఈవిడ పడితే గవ్వ వీళ్ళు కర్రలు పట్టుకొని రాబోయేసరికి పారిపోతున్నాడు. పారిపోతుంటే బుల్లెట్ స్కూటరు ఆన్ చేయకుండా నేను పట్టేశాను. పడి అంతలో యాసిడ్ పోసాడు గోడ మీద, కారు మీద పోసాడు. కారు చాలా అలకాల. తర్వాత వీళ్ళు అందరూ వచ్చారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి, నాకు పోలీస్ స్టేషన్ వద్దంటే ఇక పోతే పోనీ అంటే సార్కు సామాను తెంపేసి కలిపాడు. 7 తులాల బంగారం పట్టుకెళ్ళిపోతే ఆ మరుసటి రోజు రాత్రి ప్రార్థన చేసుకున్నాం. మరుసటి రోజు వచ్చి అటు వచ్చి ఆదివారం అనమాట. చర్చికి వెళ్ళి కానుక ఇచ్చాను. ప్రభువా, ఆ దొంగల చేతిలో నుంచి నన్ను కాపాడావు, నా భార్యను కాపాడావు, ఆ ఏ యాసిడ్ మా మీద వేయలేదు, ఏ కత్తితోటి మమ్మల్ని పొడలేదు, మా ప్రాణానికి హాని కలగకుండా కాపాడావు ప్రభు అని వందనాలు చెల్లించాను.
<laughs>
ప్రియులారా, అలాంటి మన జీవితాల్లో సేవకి వెళ్ళినప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఒక రోజు అయితే నేను మా ఆవిడ వస్తున్నాం, రాత్రి 12 లారీ ఎక్కాం, పిక్క లారీ. అది కానీ ఆ పోర్టుకాసి తీసుకెళ్తే ఇద్దరమే అయిపోతాం.
సరిగ్గా బాబు ఇక్కడ ఆపి ఇక్కడ ఆపి అని చెప్పేసి బలవంతంగా లారీ దిగాం. పోలీసు వాడు రాత్రి ఏట్రా పట్టుకెళ్ళిపోతున్నావు అని చెప్పేసి మమ్మల్ని గనమాయించి తీసేస్తాడని చెప్పి మళ్ళా గబుక్కుని రోడ్ ఆడు వెళ్ళిపోయిన దాకా దాగుడు ఉన్నాం. ఆడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి గబుగా ఆటో వస్తుంది. ఆటోలోంచి తనకు వచ్చారు రోడ్డు మీదకి వచ్చేసి ఒక 10-15 మంది ఆటో వాళ్ళు మా చుట్టేశారు. స్కూటర్ మీద ఒక ఆయన సర్కిల్ ఇన్స్పెక్టర్ మా ఫ్రెండ్ ఆత్రపాల్ ఎంఏ పాల్ వాళ్ళు వస్తున్నారు. గబుక్కుని మా దగ్గర ఆపాడు. ఏట్రా ఎక్కడికి రాత్రి మీద ఎక్కడికి వెళ్ళాలంటే సువార్తకెళ్ళి వస్తున్నాం. ఆటో వాళ్ళంతా సైడ్ అయిపోయారు. సైడ్ అయిపోయి ఇక ఆయన పిలిచాడు కదా ఆటోని, అయ్యగారు ఎక్కడికి వెళ్తారో ఇంటి దగ్గర దింపే, ఎంత ఇస్తారో తీసుకో, రేపు పొద్దున్న వచ్చి 1 టౌన్ పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేయన్నాడు. నా రిపోర్ట్ చేయండి, నేను వెనకాతలే వస్తానన్నాడు. నేను బండి మా ఆటో వస్తుంది, వెనకాతలు వస్తున్నారు ఇద్దరును. తీరా మేము ఇక్కడ దిగేటప్పటికే ఇద్దరు మళ్ళీ కనిపించలేదు. ఆటో ఆ స్కూటర్ కనిపించలేదు, ఆయన కనిపించలేదు.
దేవదూతలు.
మధ్య తెల్లవారు అడిగాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దగ్గరికి వెళ్ళాను, ఆత్రపాల దగ్గరికి వెళ్ళేది, ఏదో రాత్రి వచ్చేవాడంటే నేను రాలేదురా అన్నాడు. వెంటనే మా ఇంటికి వచ్చి పిల్లలకి చెప్పి, అమ్మ యేసు ప్రభు మమ్మల్ని తీసుకొచ్చాడు, రాత్రి అంత ప్రమాదం నుంచి మమ్మల్ని తప్పించాడు, సేవకి వెళ్తే దేవుడే కాపాడుతాడు అమ్మ అన్నాడు.
అవునవును.
వీళ్ళకి అదే చెప్తాను, వీళ్ళకి సేవకి వెళ్తే దేవుడే కాపాడుతాడు. కాబట్టి అయ్యగారు చెప్పిన స్తుతి చెల్లించడం దేవునికి ఇష్టం, అంతే, ఇంకేం కాదండి.
అవునవును.
ఆయన మనసులో ఉంటే నీకు ఏది కావాలో చెప్తాడు. అందుకే పోతే ఎస్ జాన్ చెప్తున్నాడు, యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త 14:14 ఒక మాట ఉంటుంది.
మీరు నా నామమున నేడేమడినది చేతులు.
నువ్వేది అడిగితే అది ఇవ్వడానికి ఆయన ఇచ్చే దేవుడు, ఆయనేది మనకేటండి. కాబట్టి అయ్యగారు చక్కగా మంచి మెసేజ్ క్రిస్మస్ దినాల్లో చక్కగా వచ్చి మెసేజ్ ఇచ్చారు. చాలా వందనాలు అయ్యగారికి, మీ టీం అంతటికీ నా వందనాలు చెల్లి.
చాలా సంతోషం. Thank you, thank you. Hallelujah. చాలా సంతోషం. మరి చూసారా, 84 ఇయర్స్లో ఒక పన్ను లేదు, ఒక షుగర్ లేదు, బీపీ లేదు. అసలు ఎలా జీవిస్తున్నారు మన వాళ్ళు అసలని? స్థుతి లేదు కాబట్టి మనం ఈ రోజున 20 సంవత్సరాలకే, 6 సంవత్సరాలకే బ్లడ్ షుగర్లు, బీపీలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. అలా ఉండాలి మనం. 84 ఇయర్స్లో కూడా మంచిగా నడుచుకుంటూ వెళ్తున్నారు, ఆయన హ్యాపీగా ఉన్నారు. ఆయన లైఫ్లో జరిగిన అద్భుతాలు కూడా మీరు చెప్పారు. దేవుడే నా కార్యాలు చేశారు.